హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను చేయబోయే రెసిపీ chintapandu pulihora. పండగలు అనగానే ముందుగా గుర్తొచ్చే ప్రసాదం pulihora. అందరికీ ఎంతో ఇష్టమైన ఈ pulihora ని చాలా టేస్టీగా అండ్ చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ రైస్ వేసుకోవాలి. వాటర్ పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి తీసుకోవాలి. ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాం కాబట్టి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని స్టవ్ పైన పెట్టేసుకొని 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ని పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉన్న ప్రెషర్ పోయే వరకు పక్కకు పెట్టుకోవాలి. ప్రెషర్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసి వెడల్పాటి బేషన్లో అయినా లేకపోతే ప్లేట్లో అయినా రైస్ని వేసుకొని చల్లారనివ్వాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని పావు స్పూన్ మెంతులు, పావు స్పూన్ మిరియాలు, పావు స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ నువ్వులు వేసుకొని ఒక నిమిషం దోరగా వేయించుకోవాలి. ఇలా వేగినాక వీటిని ఒక కప్లోకి పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ అయినా లేకపోతే ఇలాంటి ఒక చిన్న రోల్ అయినా వేసుకొని మెత్తగా దంచుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా అయ్యాక వేరొక బౌల్లోకి పక్కకు తీసుకోవాలి. ఆ తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులోకి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకొని ఒక టీ గ్లాస్ అన్ని వేడి నీళ్ళు పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఒక 10 నిమిషాలు నాననివ్వాలి. 10 నిమిషాల తర్వాత చింతపండుని ఇలా చేత్తో ప్రెస్ చేస్తూ ఒక నిమిషం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక కళాయి అయినా లేకపోతే గిన్నె అయినా తీసుకొని దానిపైన స్ట్రెయినర్ అయినా లేకపోతే ఇలా చిన్న గిన్నె అయినా పెట్టుకొని ఈ చింతపండు మిశ్రమాన్ని అందులో వేసుకొని ఇలా చేత్తో ప్రెస్ చేసుకుంటూ చింతపండులో ఉన్న గుజ్జుని సపరేట్ చేయాలి. చూడండి, ఈ విధంగా చింతపండులో ఉన్న గుజ్జు అనేది సపరేట్ అయ్యాక ఇందులోకి పావు స్పూన్ పసుపు, పొడవుగా కట్ చేసిన 2 పచ్చిమిర్చీలు, 2 రెబ్బల కరివేపాకు, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ కళాయిని స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇప్పుడు గరిటెతో ఒకసారి కలుపుకొని ఈ చింతపండు పులుసుని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా చింతపండు పులుసు దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నంలోకి మనం ప్రిపేర్ చేసి పెట్టిన చింతపండు పులుసును వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసేలా కలుపుకోవాలి.
ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 2 పావుల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఇలా పల్లీలు వేగినాక ఇందులోకి ఒక పావు కప్పు శనగపప్పు, పావు కప్పు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 3 ఎండుమిర్చి, 2 రెబ్బల కరివేపాకు వేసుకొని ఒక నిమిషం వేయించుకోవాలి. ఫైనల్గా ఒక పావు స్పూన్ ఇంగువ వేసుకోవాలి. నేను ఇంగువ వేసే వీడియో క్లిప్ మిస్ అయిందండి. ఇలా వేగినాక స్టవ్ ఆఫ్ చేసి పక్కకు దించేసుకోవాలి. ఇప్పుడు మనం చింతపులుసు కలిపి పెట్టిన రైస్లోకి మనం ముందుగా దంచి పెట్టుకున్న మసాలా మిశ్రమాన్ని వేసుకోవాలి. అలాగే మనం పోపు చేసుకున్న పల్లీలు శనగపప్పు మిశ్రమాన్ని కూడా వేసుకొని అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలుపుకోవాలి. అంతే అండి, అందరికీ ఎంతో ఇష్టమైన pulihora రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. Thanks for watching.